తెలంగాణ రెండో రాజధానిగా వరంగల్ అభివృద్ధి జరుగుతుంది. గతంలో కొంతవరకు అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఇంకా అభివృద్ధి చెందడానికి ఈ వరంగల్కి అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే వరంగల్ మూడు వరంగల్, కాజీపేట, హన్మకొండ మూడు నగరాల సమూహం వరంగల్. ఇప్పుడు వరంగల్ని ఇంకా అభివృద్ధి చేయొచ్చు. ఎందుకంటే అభివృద్ధి ఒక నిరంతర ప్రక్రియ. పథకాలు, ఆ పథకాల ఆచరణకు వేసే ప్రణాళికల ద్వారా అభివృద్ధి జరుగుతుంది. వరంగల్ కాకతీయ రాజధానిగా ప్రసిద్ధికెక్కిన ప్రాంతం. వరంగల్ ఇంతకుముందు కాకతీయులకు రాజధానిగా ఉండేది. ధిక్కార సంస్కృతికి ప్రతీకగా నిలిచిన నేల ఈ వరంగల్. ధిక్కార సంస్కృతికి ప్రతీకగా నిలిచిన నేల వరంగల్. పోతన కాలం నుంచి మొదలుకొని సమ్మక్క సారలమ్మ, రాణి రుద్రమదేవి ధీరత్వం, దొడ్డి కొమురయ్య, చాకలి ఐలమ్మల పోరాట పటిమతో, అంటే పోతన కూడా ఒక విధంగా ధిక్కార స్వరం చూపించాడు. అలాగే సమ్మక్క సారలమ్మ కూడా ధిక్కార స్వరమే. అలాగే సాలులు అంటే రాణి రుద్రమదేవి ధీరత్వం, దొడ్డి కొమురయ్య, చాకలి ఐలమ్మ పోరాట పటిమతో ప్రజాకవి కాళోజీ అడుగుజాడల్లో ప్రశ్నించిన పరమావధిగా వర్ధిల్లిన నేల వరంగల్. ఇప్పుడు వరంగల్ తన ప్రసక్తిని మరింత ఇనుమడి చేసే బాటలో అడుగులు వేస్తుంది. ఎందుకంటే తెలంగాణ రెండో రాజధానిగా ఎదుగుతుంది వరంగల్. సంస్కృతి పరిరక్షణ చర్యలు, అభివృద్ధి చర్యలు, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన వినియోగంలో ముందు తరాలు ఉపయోగపడే రీతిలో మౌలిక వనరులు అభివృద్ధి పరుచుకుంటుంది. ఈ చర్యలన్నింటినీ ఇప్పుడు చేస్తున్నారు. కాకతీయ కాలం నాటి సేద్యపు నీటి వనరులు పరిరక్షణ యజ్ఞాన్ని తనదైన శైలిలో ఇప్పుడు ముందుకు నడుస్తుంది. విద్యా, వైద్యం, ఉపాధి రంగము, రహదారులు, రవాణా వ్యవస్థ ఇవన్నీ మెరుగుపడుతున్నాయి. తద్వారా వరంగల్ కాళోజీ కళాక్షేత్రం ఆరంభంతో మొదలైంది. ఈ కళాక్షేత్రం ప్రారంభించిన ద్వారా పద్మవిభూషణ్ కాజోలికి ఘనమైన నివాళులు అర్పించడమే. ప్రభుత్వం రాజకీయ రంగానికి వరంగల్ చేస్తున్న సేవలను ప్రచురం చేసే ఈ ఆవిష్కరణతో వరంగల్ నగరము తన వైభవాన్ని తిరిగి నిలబెట్టుకుంటుంది. అభివృద్ధిలోని పథకాలు ఎంత ముఖ్యమో అలాగే ప్రణాళికలు కూడా అంతే ముఖ్యం. కళలు సంస్కృతి ప్రతీక అయిన వరంగల్లో తెలంగాణ ప్రముఖ విద్యా కేంద్రంగా విలుస్తుంది. కళలకు సంస్కృతికి ప్రతీక అయిన వరంగల్ తెలంగాణలోని ప్రముఖ విద్యా కేంద్రంగా ఉన్నది. వరంగల్ ప్రాధాన్యత ఇక్కడ ప్రతిష్టాత్మక జాతీయ శాస్త్ర సాంకేతిక విషయాల సంస్థ అంటే నిట్టు జాతీయ స్థాయిలో నిలబడుతుంది. ఇక్కడ నిట్టు ఉంది. అలాగే ఇక్కడ కాకతీయ విశ్వవిద్యాలయం కూడా ఉంది. వైద్య విద్యా సంస్థలు, ఉపాధి రంగంలో అవకాశాలు విస్తరింపజేసే పరిశ్రమలు, నైపుణ్యత సంస్థలు వరంగల్ తెలంగాణ పటం ముఖ్యంగా ఉంచుతున్నాయి. ఇలాంటి వరంగల్ నగరం గతంలో కన్నా ఇప్పుడు ఇంకా డెవలప్ అవ్వడానికి చాలా చర్యలు తీసుకుంది. ఇప్పటిదాకా అరకొరగా అసంపూర్ణంగా ఉన్న కాళోజీ కళాక్షేత్రం నేడు బాగా అభివృద్ధి చెందుతుంది. ఆశించిన రవాణా సౌకర్యాలు ఇప్పుడు ఇంకా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా సదుపాయం రానుంది. మెగా టెక్స్టైల్ పార్కులు ఉత్పత్తి అయ్యే అంతర్జాతీయ స్థాయి ఉత్పత్తులు తరలించేందుకు అనువైన రీతిలో ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం కూడా అందుబాటులోకి వస్తే ఎయిర్పోర్ట్ కోసం స్థలం ఇచ్చారు కదా, అక్కడ అంతర్జాతీయ వస్తుంది అన్నమాట. ప్రపంచంలో వరంగల్కి ఒక స్థానంతో ఏర్పడుతుంది అన్నమాట. విద్యావంతంగా సాంకేతికంగా తమ ప్రతిభను చాటుకుంటున్న కొత్త తరాలు ప్రపంచం విస్తరించేందుకు అవకాశం పెరుగుతుంది. రోడ్లు ఒక ప్రాంత ప్రగతికి చిహ్నాలు. ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదే ప్రధాని పివి నరసింహ హయాంలో వరంగల్ అనేక జాతీయ రహదారుల రూపకల్పన జరిగింది. ప్రస్తుతం ఆచరణశీల ప్రభుత్వ హయాంలో వరంగల్ ఇంకా విద్యా వైద్య రంగంలో మరింత విస్తరిస్తుంది అన్నమాట. వరంగల్ హెల్త్ హబ్గా కూడా మారుతుంది. బొగ్గు గనులు, థర్మల్ యూనిట్తో పాటు ఉపాధి రంగ విస్తరణ కూడా జరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి వరంగల్ను సాంకేతిక రంగంలో ముందుకు తీసుకెళ్తుంది. అలాగే దశాబ్దాల కలగా మిగిలిన వ్యాగన్ పరిశ్రమ ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీగా రూపాంతరం చెంది ప్రయత్నాలు కూడా పెరిగాయి. వరంగల్ త్రినగరి నగరానికి ఆధునిక సౌకర్యాలు కల్పించడంగా 4,000 కోట్లు డ్రైనేజీ ఆధునీకరణకి 4,000 కోట్లు వ్యయం చేస్తున్నారు. దీంతో వరంగల్లో ఇంకా అభివృద్ధి జరిగి తెలంగాణ రెండవ రాజధానిగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే వరంగల్లో చాలా విషయాల్లో తెలంగాణకు ఆదర్శంగా నిలుస్తుంది వరంగల్. కానీ వరంగల్ని సరైన రీతిలో పట్టించుకోకపోవడం వల్ల డెవలప్మెంట్ తగ్గింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.